ఇచ్చారమ్మా.
ఆ సెల్లు గిడ ఉంచొద్దమ్మా సార్లు ఆఫీస్.
ఇన్ఛార్జ్ ఎవరు బాబు? ఇన్ఛార్జ్ సార్ నా బాబు ఒకసారి పిలవండి.
Madam, bag not allowed madam. Cell not allowed madam.
కూర్చోవాలి టేబుల్ వేసుకొని. ఇప్పుడు వచ్చి మళ్ళీ చిన్న పిల్లాడని మాట్లాడతారు.
ఏడు గంటలకే కూర్చోవాలి. లోపల పోయినాక తీయమ్మా.
ఫోన్ ఫోన్ ఉందా? ఫోన్ ఏం లేదు.
ఏమున్నా ఏదైనా ఫోన్ ఇట్లా ఉందా?
ఆయన కరెక్ట్ టైం
బాబు. హాయ్, నమస్తేనా?
కరెక్ట్ పైగా అర నిమిషం అర నిమిషం సార్ ఇక్కడ రండి మీరు ఒకరు. టైం ఏంటంటే పని చేస్తాం, మేము తాళం వేసుకోండి.
మేడం, మీరు క్లోజ్ చేయమంటే క్లోజ్.
ఇక్కడ ఉండండి, ఉండండి మీరు. లేదు లేదు అయిపోయిందమ్మా.
సార్, ఇక్కడ ఎవరినైనా అడిగినా ఆటో వాళ్ళు కూడా కనీసం చెప్పట్లేదు. బస్సు వాళ్ళని అడిగినా ఇక్కడ లక్ష్మీదేవిపల్లి అని చెప్పట్లేదు. అందుకే మా మాకు లేట్ అయిపోయింది, మేము దాటిపోయాము అక్కడ లక్ష్మీదేవిపల్లి అని. కానీ చెప్పేసరికి ఇక్కడ ఉందని చెప్పారు చాలా మంది. అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి కొంచెం లేట్ అయింది.
యాక్చువల్లీ లక్ష్మీదేవిపల్లి
ఫైవ్ మినిట్స్
ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు నుండి మేడం?
palvancha మాకు బస్సెస్ కూడా లేట్ అయింది సార్.
Manuguru నుంచి వచ్చాము.
ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఫుట్పాత్ నుండి అంటే కాళ్ళు ఎక్కే దగ్గర గుమ్మం దగ్గర వరకు ఉన్నారు. అయితే ఇంకో బస్ కోసం చూసాము, ఆటోలు లేవు, మ్యాజిక్ లేవు, ఏం లేవు. ఇంకో బస్ కోసం వెయిట్ చేసేసరికి ఆ బస్సు ఆర్డినరీ బస్సు అయిపోయింది. మాకు అది కూడా లేట్ అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చారు? పేరేంటి?
చూపించనా ఫోటో తీసుకో. కదా పదిన్నర కనిపించిన వాళ్ళు వస్తారు కదా. గేట్కి చెప్పారు కానీ వాళ్ళందరూ అమ్మా ఎగ్జామ్ కానీ వచ్చింది మీ ఆల్రెడీ. వీళ్ళంటే దూరభారం నుంచి వచ్చింది, వాళ్ళకి లక్ష్మీదేవి పల్లి అంటే తేడా లేకుండా మీకేమైంది?
మాకు తెలుసు కదా ఏం చేయాలనేది.
నేను నీకు ఏదో గొడవ పెట్టుకోవడానికి కాదు కదా, చూడండి అట్లా అంటున్నా.
మరి మీరు చేయ.
ఒక రెండు గంటలు అయితే
కరెక్టే కానీ ఇగో అట్లా అనుకోరు కదా. ఎందుకు ఇవన్నీ ఇల్లులే, అవన్నీ ఇల్లే. అన్న.
కేవలం తీసేయాలమ్మా, మళ్ళీ పంపిస్తారు బయటికి.
మా టోలీ తీసేసేయమ్మా, మళ్ళీ బయటకు వస్తారు.
నువ్వు అంత దూరం పోయినా కూడా ఉపయోగం ఉండదు.
చాలా దూరం కదా.
తీసేస్తే బెటర్ కదా. ఇప్పుడే మీ వాళ్ళు ఉన్నారు కదా.
ఒకళ్ళు చూడండి, ఒకళ్ళు చూడండి. హాల్ టికెట్ ఒకటి తీసుకోండి.
కట్టుకొని రావాలి.
జోహార్ రామోజీరావు గారికి, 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 జోహార్ రామోజీరావు గారికి.
ఒక మోడల్ స్టూడియోని రామోజీ ఫిలిం స్టూడియో అనే పేరుతోని దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రఖ్యాతిని చాటిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు పరమపదించడం అందరికీ కూడా బాధ బాధపడే విషయం. ఆయన ఒక సామాన్య వ్యక్తిగా, ఒక పేపర్ బాయ్గా ఆయన జీవనం సాగిస్తూ ఒక పత్రికా అధినేతగా ఈనాడు సంస్థని నెలకొల్పి ఈనాడు పేపర్ని దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో కూడా పోయే ఏర్పాటు చేసిన వ్యక్తి. అనేక వ్యాపారాలు, పచ్చళ్ళ వ్యాపారం, అలాంటి అనేక వ్యాపారాలు చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి. ఆయన ఈరోజు చనిపోవటం బాధాకర విషయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మరోసారి ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం.
రామోజీరావు.
మనం ఒక ప్రదర్శనలాగా పెడదామని అనుకున్నాం, కేక్ కట్ చేసి. కానీ ఈనాడు పత్రిక అధినేత ఆయన మరణించిన కారణంగా ఈరోజు అనుకున్న విజయోత్సవ సంబరాలు వాయిదా వేసి ఆ రామోజీరావు గారికి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపం తెలియజేద్దామని ఇప్పుడే ఇప్పుడే అనుకోవడం జరిగింది. దయచేసి అందరం కూడా ఒక సంతాపం తెలియజేసి ఆ ఫ్లెక్సీకి దండ వేసి నివాళులు అర్పిద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓ కేక్ కోయాలంటే వద్దు వద్దు అంటారు. Thank you అన్న.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
పెడతాను.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
ఎట్లే
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
Netaji రాలేదు.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, Through the wastelands, through the highways, and on
Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ సీమా శ్రీనివాస్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు పార్టీలకు సంఘాలకు అతీతంగా ఏవైతే Congress
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల గురించి, అమరవీరుల కుటుంబాల గురించి ప్రకటన చేశారు, మేనిఫెస్టోలో పెట్టారు.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
దాన్ని వెంటనే అమలు పరచాలి. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలము మరియు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మరియు పెన్షన్ను ఇస్తామని ప్రకటించారు.
And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
దాన్ని వెంటనే అమలు పరచాలి. అదే కాకుండా వీరికి ప్రయాణాలకి ఉచిత బస్ పాసులు ఇవ్వాలి, వైద్యానికి ఉచిత వైద్యం కార్డులు ఇవ్వాలి.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll
అదే కాకుండా అసలైన ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం తరపు నుంచి ఒక కమిటీని వేయాలి. ఎవరైతే కేసుల్లో ఉన్నారో వారికే కాకుండా కేసులో లేకుండా ఉద్యమం చేసినటువంటి వాళ్ళను గుర్తించాలంటే ఒక కమిటీ అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి ఒక కమిటీని వేయాలి. అదే కాకుండా ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలకు ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని ఆయన ప్రకటించిన విధంగానే మేము ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, మండలాల్లో ఇదే రోజు ఆ ఉద్యమకారులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, వన్ సైడ్ పెట్టద్దు, ఎప్పుడు స్ట్రైట్గా ఉండాలి. వీడియో షేక్ అవ్వద్దు,
స్ట్రై షేక్ కాదు, పాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది.
షేక్ అవ్వద్దు, వీడియో షేక్ అవ్వద్దు.
రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రారంభం నుండి తెలంగాణను సాధించేంత వరకు అవిశ్రాంతంగా ఉద్యమించినటువంటి ఉద్యమకారులను గుర్తించడంలో, వారిని ప్రోత్సహించడంలో తెలంగాణ నాయకత్వం వహించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహించింది. దానిని మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేస్తామని, వారి అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటామని చాలా మంచి ప్రకటన చేశాడు. చేయడం వరకే బాగున్నది, కానీ దీని అమలు కూడా అలాగే ఉండాలి. ఇప్పుడే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా నాయకుడు అన్న మంజూరన్న చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారిని గుర్తించాలంటే కేసులో ఉన్న వారిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటే వంద మంది ఉద్యమంలో ఉంటే మెయిన్ నాయకులు ఐదుగురి మీదనే కేసులు అవుతాయి. మిగతా తొంభై ఐదు మంది తెలంగాణ ఉద్యమం చేయనట్ల. ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలను, నాయకులను, సానుభూతి పరులను అందరినీ పరిగణలోకి తీసుకోవాలంటే ప్రభుత్వం నుండి మండలానికి ఒక కమిటీని నియమించాలి. దాంట్లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రధాన నాయకత్వాన్ని కూడా ఆ కమిటీలో వేయాలి. అలా వచ్చిన వారికి, ఆ కమిటీలో ఎన్నుకున్నటువంటి వారికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని, ఆ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల సహాయాన్ని, అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా నెలకు పదివేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వాలి. అలాగే వారికి ఉచిత బస్ సౌకర్యం, వైద్య సౌకర్యం తదితర సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించినప్పుడే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి, ఉద్యమం చేసినటువంటి, కేసులు ఎదుర్కొన్నటువంటి సాగరహారం నుండి వంట వార్పు వరకు, పల్లె నుండి ఢిల్లీ వరకు ఉద్యమించినటువంటి ఉద్యమకారులందరికీ న్యాయం జరుగుతుందని తప్పకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వం అలా చేస్తేనే ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సరే అండి, మనం తెలంగాణ ఉద్యమకారులు
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకుడు ఆయన పిలుపు మేరకు
తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమకారుల ఫోరంలో శ్రీమతి గారి ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారు అమలు చేసిన మేనిఫెస్టోలో కూడా అమలు చేయాలని కోరుకుంటూ మొదట మా కలెక్టర్ గారు చెప్పినట్టుగా జిల్లాలో అన్ని జిల్లాలలో కూడా ఉద్యమకారులందరినీ గుర్తించాలని.
న్యాయం చేయాలని.
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. న్యాయం చేయాలి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులందరికీ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులందరికీ.